నిజంగా అంటే ఎప్పటి నుండో పాపం వాళ్ళు ఫీల్ అవుతున్నారు. మనం నాకెవరు తెలీదు, బట్ ఇలాంటి ఇన్వాల్వ్ అవుతాం.
ఇలా చెప్పుకుంటే పోతారు సాబ్, మీ దగ్గర నేను మాట్లాడగలను కూడా డైరెక్ట్ మీకు నంబర్లు ఇస్తా. ఇప్పుడు ఏం అనుకోలేదు కదా, నీకు ఈ ఇంటర్వ్యూ కూడా సరిపోదు, మూడు నాలుగు రోజుల వరకు కూడా నీకు టైం సరిపోదు, వాళ్ళ దగ్గర మాట్లాడుకుంటూనే పోతావు.
ఓకే.
రీసెంట్లీ ఖమ్మం ఖమ్మం దగ్గర ఉందా, ఖమ్మం ఒక లేడీ ఏం చేసిందంటే నమ్మిచ్చేసి హౌస్ వైఫ్ వాళ్ళని నమ్మిచ్చేసి ఒక ముప్పై ఎనిమిది లక్షలు యాభై లక్షలు యాభై ఎనిమిది లక్షల దాకా తీసుకురాలి. తీసుకొని ఏంటంటే కొంచెం వడ్డీ ఇచ్చినట్లు చేసి ఆశ ఆశ లాస్ట్కి వచ్చే వరకు అసలు లేదు, వడ్డీ లేదు, ఏం లేదు. ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది, వాళ్ళని ఆగమాగం చేసి ఇచ్చేసేసారు.
మొత్తం
లాస్ట్కు వీళ్ళ పరిస్థితి కూడా బ్యాంకుల్లో లోన్లు తీసుకుని అవన్నీ డిస్టర్బ్ అవుతారని చెప్పేసి మనం ఖమ్మం వెళ్ళి ఆ ఖమ్మంలో కూడా వీలైనంత మటుకు అక్కడ మనకు సంబంధించి ఎక్కడ తెలంగాణ రాష్ట్రం ఎక్కడ ఉన్నా ఆంధ్రప్రదేశ్ కూడా వెళ్తాము, వెళ్తాం, ఎందుకు వెళ్ళాం, ఎక్కడైనా ఎక్కడైనా ఇక్కడ న్యాయంగా ఎక్కడైతే న్యాయంగా ఉన్నారో అక్కడ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో మూడు రాష్ట్రాల్లో తమిళనాడు కానీ కర్ణాటక కానీ ఇక్కడ నాకు సంబంధించి ప్రతి ఏరియాలో నన్ను గుర్తుపట్టి నన్ను ఇష్టపడి మాకు మంచి బాండింగ్, ఒక అన్నదమ్ముల బాండింగ్ ఉంటుంది కాబట్టి ఎక్కడైనా కూడా వాళ్ళ దగ్గర వెళ్ళి ఎక్కడ వెళితే అక్కడ ఆ ఊరికి సంబంధించి ఆ ఊరు పెద్ద మనుషుల దగ్గరనే నేను న్యాయం చేయించుకొని తీసుకొచ్చి వీళ్ళకి న్యాయం చేయించగలుగుతాను నేను.
అక్కడ వరకు వెళ్ళారన్నా? ఎక్కడికైనా వెళ్తారు, ఏ విలేజ్లో సమస్య ఉన్నా పరిగెడతారు కాబట్టి.
అలాంటి ఎట్లాంటి కొక్కోలు ఉన్నాయి, ఎందుకో చెప్పుడు పోతే చాలా ఉన్నాయి. సరే, ఎనీవే
అంటే జనరల్గా అన్న ఇప్పుడు అంటే బయట ఉన్న సొసైటీ గురించి చెప్తున్నా, ఇప్పుడు మీలాగా హైదరాబాద్లో చాలా మంది ఉన్నారు, ప్రతి ఏరియాకి వాళ్ళు చూస్తున్నారు. వాళ్ళు చేసే పని ఎలా ఉందంటే న్యాయం చేస్తారు ప్రతి ఒక్కరికి, ఎవరైనా గరీబోలు అని ఉన్న వాళ్ళకి హెల్ప్ చేస్తారు, మోసపోయా అన్న దగ్గరికి వెళ్ళి బెదిరించి తీసుకుని వస్తారు. బట్ ఎండ్ ఆఫ్ the లాస్ట్కి వచ్చేసరికి ఆ రౌడీలు గూండాలు అనే ఒక పేరైతే వినిపిస్తుంది అనమాట. వీళ్ళు చేసే పని మంచిదే కానీ ఆ పనికి తగ్గ పేరు రావట్లేదు అన్న.
ఇందులో ఇందులో చెప్పిన అంటే కరెక్ట్ చెప్పారు మీరు.
దానివల్ల
అయితే రియల్ లైఫ్కి వచ్చే వరకేమో అలాంటి పనులు చేస్తే హీరోలు అవుతారు, రియల్ లైఫ్కి వచ్చే వరకు రియల్ లైఫ్కి వచ్చే వరకు అలాంటి పనులు చేస్తే వీళ్ళు ఏంటంటే జీరోలు అవుతారు, రౌడీలు అవుతారు, గుండాలు అవుతారు, రౌడీ షీటర్లు అవుతారు.
రియల్ లైఫ్లో
అది ఎంతవరకు కరెక్టో ఈ సమాజం ఆలోచించాలి. రెండవది నేనేమంటున్నంటే సినిమాల్లో వాని పని వాడు చేసుకుంటా ఉంటాడు హీరో, వాని వరకు వాడు చేసుకుంటా ఉంటాడు. ఇంటి పక్కన నాకు ఆపద వచ్చింది, ఎవడో వచ్చేసి ఒక అమ్మాయిని రేప్ చేస్తాను కొంచెం, ఎవడో అమ్మాయిని ఎత్తుకుపోయిండు, ఎవడో అమ్మాయిని చీడాయించిండు, ఎవడో వాని దగ్గర వచ్చేసి పొలాలు కబ్జా పెట్టిండు, ఎవరో వచ్చేసి ఎవరినో ఉత్తరాన మర్డర్ చేసిండు, ఏమో చేసిండంటే ఇదంతా కూడా ఏంటంటే దానికి సంబంధించి వాడు ఏ పని చేసినా జనాల మధ్యలో అందరి మధ్యలో ఏంటంటే ఆడి హీరో అని చూపిస్తారు. ఇదే రియల్ లైఫ్కి వచ్చే వరకు ఎలాంటిదన్నా ప్రాబ్లమ్స్ వస్తే ఇలాంటి ప్రాబ్లమ్స్ మనం ఏదైనా పోయేసి మనం కూడా మనం హీరో అని కాదు, మనసున్న ఏ వ్యక్తి అయినా కూడా అక్కడ ఏదైనా చెడు జరిగినా, ఎవరికైనా అన్యాయం జరిగినా స్పందించి అక్కడ పోయి అడ్డుకునే మనస్తత్వం ఉన్నోడు వాడు నిజంగా అసలైన హీరో.
అవును ఉమ్, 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 ఉమ్,
రౌడీయిజంగా ఎవడైతే రౌడీ సీటర్ అని చెప్పేసి వాళ్ళు ఎవరైతే పిలుస్తున్నారో అందరినీ అని కాదు, నైంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ అంటే వాళ్ళు సెల్ఫ్గా వాళ్ళు ఏదైనా చేయాలని చెప్పి వేరే విషయం.
ఉమ్, ఉమ్. అవును అవును. ఉమ్,
నైంటీ పర్సెంట్ ఇవాళ రౌడీలా ఉన్నారు, ఇలా ముద్రాలు వేసేసి రౌడీ షీటర్లు ఉన్నారు, వీళ్ళు భయంకరం ఉన్నారు, వీళ్ళు సెటిల్మెంట్ చేస్తారు, వీళ్ళు దందాలు చేస్తారని ఎవరైతే చెప్తారో వాళ్ళందరూ కూడా స్వచ్ఛమైన మంచి మనసున్నోళ్ళే ఇవాళ గ్రేటర్ హైదరాబాద్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఈ భారతదేశంలో అందరూ కూడా మంచి మనస్తత్వం ఉన్నోళ్ళే.
ఉమ్, అవును తెలుసా. నే- నేను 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 అంటే లిటరల్లీ నేను చూసా చాలా మంది. ఇప్పుడు మిమ్మల్ని కలవడమే కాదు, మిమ్మల్ని మనం ఆల్రెడీ ఒక త్రీ ఇయర్స్ నుండి మనం కలుస్తున్నాం. ఇంటర్వ్యూ చేసే ఆ టైం అదృష్టం ఇప్పుడు వచ్చింది, కానీ ఆ, ఇంతకు ముందు మనం చాలాసార్లు కలు- అలాగే చాలా మందిని కలిసా. వాళ్ళకి బయట వాళ్ళు అనుకునేది వేరు, లిటరల్లీ వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళ వాళ్ళ బిహేవియర్ కానీ, వాళ్ళ ప్రవర్తన కానీ, వాళ్ళ ఇంట్లో మనుషులు కానీ ఎలా ఉంటారంటే, నువ్వు బయట నుండి వచ్చావని కూడా వాళ్ళు అనరు, ఇంట్లో వాడు మా తమ్ముడు అన్నట్టు పిలుస్తారు అనమాట ప్రతి ఒక్కరు. నేను అలాగే చూసా. అలాంటి వ్యక్తుల్లో ఇంకో వ్యక్తి ఏంటంటే ఆ, శంకర్ అన్న. ఈ పేరు గట్టిగా వినిపించింది, వినిపిస్తూనే ఉంటది. శంకర్ అన్న రేరుగా ఒకటి రెండు ఇంటర్వ్యూలు నేను చూసా. ఆయన చెప్పేది అంటే నేను పర్సనల్ కూడా కలిశాను వెళ్ళి. ఆయన చెప్పేవి ఆయన లైఫ్ స్టోరీలో చూసుకుంటే ఎవరు ఫేస్ చేయలేరు, అన్ని ఆ, ఇవి జరిగాయి. సో ఏంటన్న శంకర్ అన్న గారికి మీకు ఏంటి ఆ రిలేషన్షిప్, ఎక్కడ వచ్చి ఎక్కడ మొదలైంది? ఒక తమ్ముడు అనే ఒక దీని వరకు వెళ్ళారంటే ఎలా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ముదిరాజు కమ్యూనిటీకి సంబంధించి మా ముదిరాజు కులంలో పుట్టడం శంకరన్న ఒక అదృష్టంగా భావిస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేనే కాదు, ఈ భారతదేశం సంబంధించి అందరు ముదిరాజులు కూడా, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళైతే ఏంటంటే ఆయన శంకరన్న లాంటి వ్యక్తి మా ఇంట్లో పుట్టలేదే, మా ఇంట్లో పుట్టలేదే అనుకుంటే కొన్ని వేల మంది లక్షల మంది ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే శంకరన్న దూరం కొండ దూరం కొండలు నులుపు అన్నట్టు దూరం కొండలు మాకేంటంటే చూస్తేందుకు అందాన్ని కనిపిస్తాయి.
ఉమ్,
దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరెవరి వ్యక్తిత్వం, ఎవరెవరి మనస్తత్వం, ఎవరెవరి ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా దగ్గరకు వచ్చిన తర్వాత అడుగుతేనే కానీ తెలుస్తాయి.
ఉమ్,
అటు శంకరన్న లైఫ్ స్టైల్ కూడా అంతా కూడా ఏంటంటే
ఉమ్,
ఒక మెకానిక్, బుల్లెట్ మెకానిక్ దగ్గర నుంచి మొదలు పెడితే అక్కడ జరిగిన సందర్భం ఏంటంటే ఇంతకుముందు విన్నట్టు వాళ్ళు రౌడీస్ వీళ్ళు ఇట్లా అట్లా అనేసి అనుకుంటారు కదా, రౌడీ షీటర్ అనుకుంటారు కదా.
ఉమ్, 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 ఉమ్,
రౌడీ షీటర్ పుట్టగానే ఒక రౌడీ షీటర్ కాడు.
ఉమ్. పరిస్థితులు.
మనము ఒక ఏజ్ వచ్చిన తర్వాత అక్కడ జరిగే సందర్భాన్ని బట్టి అక్కడ న్యాయం జరుగుతున్నది, ఎవరికి మంచి జరుగుతున్నది అంటే ఎవరు ఎవరిని ఏమన్నారు.
ఉమ్,
అక్కడ మన కండ్ల ముందు ఏదైనా అన్యాయం జరుగుతుంటే దాన్ని ఎదిరించడానికి ఎప్పుడైతే మనము పూనుకుంటామో అక్కడ నుంచి మన మీద ఆ వీడు మంచోడు కాడు, వీడు అవారగాడు, వీడు ఫాల్తు కాడు, అక్కడి నుంచి మన మీద అలిగేషన్ స్టార్ట్ అవుతుంది.
అవును. స్టార్ట్ అవుతాయి.
కానీ మన చేసే మంచి పని ఏదైతుందో ఆ ఏ ఫ్యామిలీకి చేస్తామో ఆ ఫ్యామిలీకే మనము దేవుళ్ళకి కనిపిస్తాం.
అవును అవును.
మిగతా వాళ్ళందరూ కూడా అరే మనం మంచి పని చేసిన చెప్పేసి ఎప్పుడు కూడా మిగతా వాళ్ళు అనుకోరు. సొంత మన ఇంట్లో ఒక నలుగురు అన్నదమ్ములు ఉంటేనే ఆ నలుగురు అన్నదమ్ముల మీద ఎవడు బాగుపడితే ఒకడు ఓరో రోజులు లేదు.
కరెక్ట్ కరెక్ట్ ఇది మాత్రం.
ఇది బయట మాత్రము ఎందుకు ఎవడెందుకు ఒక మంచి వ్యక్తి ఒక మంచి డెవలప్ అవుతుండు, ఒక మంచి పేరు వస్తుందంటే ఎందుకు వాళ్ళు జీర్ణించుకుంటారు, విషం కక్కేస్తారు. అలాగా అన్న ఏరియాలో అప్పట్లో ఇలా సోషల్ మీడియా లెవెల్, ఇలా సోషల్ మీడియా, ఆ సోషల్ మీడియా లేదు, ఫోన్లు లేవు, ఏం లేవు.
అవును అవును.
ఆ రోజుల్లో ఆ ఓల్డ్ సిటీ నుంచి కానీ అక్కడి నుంచి ఇక్కడ నుంచి వచ్చేసి సిటీ మొత్తంలో షాపులలో మీకు తెలియదు, ఇవాళ రోడ్ల మీద కూరగాయలు అమ్ముతారా, రైతు బజార్ అని చెప్పి కూరగాయల అమ్మల దగ్గర కూడా వచ్చి షాప్ షాప్ దగ్గర పది రూపాయలు ఇరవై రూపాయలు వసూలు చేసుకొని వెళ్తారు. ఇవాళ కూడా యాభై రూపాయలు అట్లా.
అవును అవును.
ఇదంటే ఇది లీగల్గా ఏంటంటే వాళ్ళకి సంబంధించి డిస్టర్బ్ కాకుండా అక్కడ ఊడడం చేయడం అట్లాంటిది అంటే దీన్ని ఒక న్యాయం ఉంది. వేరే వాళ్ళు వచ్చేసి ఆ ఏరియాల నుంచి అంబర్పేటే కాకుండా గ్రేటర్ హైదరాబాద్ మొత్తంలో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క డాన్కి సంబంధించి వాళ్ళందరూ కూడా డైలీ కలెక్షన్లు వసూలు చేశారు. ప్రతి షాప్ దగ్గర, కూరగాయల బండి దగ్గర, చేపల బండి దగ్గర, వీటి దగ్గర, వాళ్ళ దగ్గర, ఫ్రూట్స్ బండ్ల దగ్గర, అందరి దగ్గర డబ్బులు బిజినెస్ నడవకుంటే పైసలు లేకుంటే రోడ్డు మీద పాడేయడం చేయాలి, ఇట్లాంటివి జరిగేది. అట్లా శంకరన్న వాళ్ళ ఏరియాలో కూడా వేరే తెలియని వ్యక్తులు వచ్చేసి ఆ ఏరియాలో రౌడీయిజం చేయడం, పక్కన కొట్టడము చేయడం ఇలానే చేస్తుంటే శంకరన్న అంటే మా ఏరియాలో వచ్చేసి మీరు ఎక్కడి నుంచి వచ్చి ఏది పోయి దౌర్జన్యం అని చెప్పేసి ఆ రోజు శంకరన్న ప్రశ్నించడం జరిగింది వాళ్ళని. ఆ తర్వాత అరే మనం ఇప్పటివరకు మమ్మల్ని అడిగిన మొగోడే లేడు, నువ్వేది మమ్మల్ని ప్రశ్నిస్తున్నావు అని చెప్పేసి ఆ రోజు శంకరన్నని మీద ఆ రోజు అటాక్ చేయడం, శంకరన్న తిరగబడి వాళ్ళని కొట్టడం చేయడం. ఈ తర్వాత ఏమైందంటే అరే మనకు ఫలాని వ్యక్తి, మనకు చాలా సినిమాలు చూసింటారు, ఫలాని వ్యక్తి మనకు అడ్డం వస్తుండు, మనల్ని కొట్టిండు, మన పరువు అయింది అని చెప్పేసి శంకరన్న మీద అటాక్ చేయండి, శంకరన్నని మర్డర్ చేద్దామని ఒక ప్లాన్ చేసుకోవడం, వాళ్ళు రావడము చేయడము, ఇట్లా ఈయనకి ఎన్నోసార్లు ఆటుపోట్లు, వాళ్ళకి ఎన్నోసార్లు ఇట్లాంటివి జరిగి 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 శంకరన్న వైపు ఏదో తెలియని ఒక పెద్ద శక్తి ఉంది శంకరన్న శరీరంలో కూడా, శంకరన్న మీద ఆశీస్సులు ఉన్నాయి అది శంకరన్న మీద.
అవును.
అట్లా చిన్న రౌడీ షీటర్, చిన్న గల్లీలో ఉన్న రౌడీ షీటర్ కూడా ఇవాళ కనుమరుగు అయిపోయాడు, చనిపోయారు, మర్డర్లు అయిపోయారు. కానీ శంకరన్నకు సంబంధించింది ఒకటి రెండు కాదు, ఒక దగ్గర దగ్గర ఒక ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో జైలు జీవితాలే గడిపిండు. కొంతమంది ఒక ఐదు నెలలు, ఆరు నెలలు, రెండు నెలలు, మూడు నెలలు పోతే జైల్లోనే చచ్చిపోతారు, నాకు ఎందుకు ఈ పెంట అని చెప్పేసి. కానీ ఇన్ని సంవత్సరాలు జైలు కటాంచినా, ఆయన నరాలు కోసేసిన, ఆయన తల్వారుతో నా కడుపంతా చింపేసి పేగులు బయటపడితే మళ్ళీ పేగులు లోపలేసేసుకొని మళ్ళీ బట్ట కట్టుకుని తీసుకొని వచ్చి బతికి చేసి ఇవాళ ఉండడము, అనమైన ఎన్నోసార్లు బాంబులు వేసినా ఒకటి రెండు నాలుగు చెప్పుకుంటూ పోతే ప్రతి ప్రతికి ప్రతి క్షణం ప్రతి నిమిషం ఆయన ప్రాణగండమే.
అన్నిట్లో నుంచి కూడా ఆయన తప్పించుకుంటూ చేసుకుంటూ బయటికి రావడం. చాలా మందిని అనుకుంటారు, చాలా మంది మర్డర్లు చేసారు, చాలా మంది ఇది చేసుకుని అనుకుంటారు, కానీ ఏది కూడా ఒక్కటి కూడా ప్రూఫ్ కాలేదు ఇప్పటి వరకు. స్వచ్ఛందంగా ఇవాళ జనజీవన సమితిలో కలిసినట్టు పబ్లిక్ లో ఉంటూ పబ్లిక్ సేవ చేసుకుంటూ ఎన్నో అనాథ ఆశ్రమాలను నడిపిస్తుంటూ నిరుపేదలకు అందరికీ అన్నం పెడుతూ ఆయన ఒక పూట తిన్నా తినకపోయినా పది మంది గురించి ఆలోచించే వ్యక్తి కాబట్టి ఇవాళ ఆయన ఇవాళ ఆ రోజు ఏదైతే నేముందో ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ఇవాళ వరకు కూడా కంటిన్యూ అయింది, కంటిన్యూ అవుతుంది.
అవును. ఉమ్. ఉమ్.
అందులో మంచి నేమ్ ఉన్నది ఇవాళ శంకరన్న కంటే ఆయనకు ఏదో ఆశీర్వాదం ఉంది, రెండు అందరి బ్లెస్సెస్ ఉన్నాయి. దాంతోపాటు ఏంటంటే మంచి మంచి హీరోలు వస్తారు, మంచి మంచి సినిమాలు తీస్తారు.
ఉమ్.
వాళ్ళకు ఒక వన్ టూ ఇయర్స్ సినిమాలు మంచి నడవలేనుకో వాళ్ళు మరుగున పడిపోతారు. కానీ ఇవాళ అంబర్పేట శంకర్ అన్న గత ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు డెబ్బై దగ్గర దగ్గర నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు ప్రజెంట్ ఈ రోజు వరకు కూడా ఆయన హీరోనే చూస్తారు.
ఉమ్. ఉమ్. అవును. హీరో
అంటే అది నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు అది అందరికీ సాధ్యం కాదు.
నిజంగా అంటే ఇండస్ట్రీలో ఇండస్ట్రీలో మెగాస్టార్ చిరంజీవి.
కొంతమందే కొంతమంది యువ పురుషులు లెక్క పుడతారు. ఆ యుగ పురుషుడు ఆ యుగ పురుషుడు అంబర్పేట శంకర్ అని నేను అనుకుంటున్నా.
ఆ. ఉమ్.
ఎంతో మంది వస్తారు, ఎంతో మంది పోతారు.
ఉమ్.
దానికి సంబంధించి మాత్రం అంబర్పేట శంకర్ అన్నకు నాకున్న బాండింగ్ ఏంటంటే ఒక అన్నదమ్ముల బాండింగ్. నేను ఆయన లెక్క ఫేస్ రీడింగ్తో ఉండడమా లేదా నేను అన్న ఎస్ అన్నకు సంబంధించి అన్న ఏ పని చెప్పినా మేము ఆ చూత తప్పకుండా పాటించడము, అన్న అడుగుజాడల్లో మేము కూడా అన్న ఏ సేవా కార్యక్రమం చేస్తుంటాడో అన్నకు సంబంధించి అన్న పేరు వెంట్రుకంతా కూడా ఖరాబ్ కావద్దు, అన్న ఎలాగైతే మంచి పేరు ఉందో ఆ పేరును మేమందరం ఖరాబ్ చేయకుండా మా నుంచి అన్న పది రూపాయలు సాయం చేస్తే కనీసం మేమేమన్నా ఐదు రూపాయలు సాయం చేయాలి పది మందికి అని చెప్పేసి ఆ ఉద్దేశంతోన ఇవాళ మార్కెట్లో మేము అన్న తమ్ముడుగా ఇవాళ మార్కెట్లో స్టాండర్డ్గా నిలబడ్డాం.
ఉమ్. కొంచెం ఫేస్ కట్ కూడా మీ ఇద్దరు బాగా మ్యాచ్ అయింది కదా. ఆ. ఉమ్. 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 అవును. ఉమ్. ఉమ్.
అన్న కూడా నాకు చాలా దగ్గర నుంచి చుట్టం అవుతాడు కాబట్టి అలాగే అది కంటిన్యూ కొనసాగుతూ అన్న తమ్ముడుగా అందరు అనుకోవడం, అన్న తమ్ముడుగా నేను కూడా నన్ను అన్న రిసీవ్ చేసుకోవడం ఎన్ని జన్మల పుణ్యమా అని అనుకుంటా.
ఉమ్. ఉమ్. ఉమ్.
నాతో పాటు ఇంకా వందల మంది వేల మంది ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో
ఉమ్.
ఎన్టీ రామారావు తర్వాత ఎన్టీ రామారావు తర్వాత ఎన్టీఆర్ అన్న అని చెప్పేసి రామారావు అన్నగారు అని ఎలా పిలుస్తారో అంబర్పేట శంకర్ అన్న అని చెప్పేసి ఈ ఇద్దరికి ఇంత బ్యూటిఫుల్ నేమ్ వచ్చిందని నేను అనుకుంటున్నా.
అవును. ఉమ్. అవును. అవును. ఉమ్.
అది ఏ జన్మ చేసుకున్న పుణ్యం అన్న.